నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి రాముడు. ఇవాళ రాజకీయ నాయకులు అందరూ కూడా రాములు వారు చేసిన పనులే చేస్తున్నారు. అయితే అక్కడికి తేడా ఒకటి, అక్కడ న్యాయం కోసం చేశాడు, ఇక్కడ అన్యాయం కోసం. అక్కడ ధర్మం కోసం, ఇక్కడ అధర్మం చేస్తున్నారు. అక్కడైనా దేశ ప్రజల కోసం రాముడు చేశాడు, ఇక్కడ అందరూ వాడి కోసం చేసుకుంటున్నారు, వాళ్ళ కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం చేసుకుంటున్నారు. నేను మొన్న ఈ మధ్య రామాయణం చూస్తే అసలు రాముల వారు ఆ రోజుల్లోనే 13 ఏళ్ళు అరణ్యవాసం చేశాడు. అరణ్యవాసం అంటే ఏం లేదండి, పాదయాత్రే. అన్ని ఊళ్ళు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ వనవాసం ఉండి అక్కడ ఉన్న ప్రజల యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకున్న సమస్యలను తీర్చాడు. రాక్షసులన్నీ చంపుకొని ధర్మాన్ని నిలబెట్టుకుంటూ వెళ్ళాడు. చివరికి రావణాసురుడి దగ్గరికి వెళ్ళాడు. అందరినీ రాక్షసులందరినీ చంపేసి మా జనంలో ప్రజలకు ఉన్న బాధలన్నీ తీర్చుకుంటూ వచ్చేసాడు. ప్రజలందరూ రాముడు కావాలి, రాముడు కావాలంటారు. కారణం ఏంటంటే ఆ 13 సంవత్సరాల వనవాసం చేయబట్టే ప్రజల యోగక్షేమాలు తెలుసుకుని ప్రజలందరికీ మేలు చేశాడు కాబట్టి అలా వచ్చింది. ఇవాళ వీళ్ళందరూ పాదయాత్ర చేశారు, దొంగ పాదయాత్రలు. ఆయన చేసి కాపీ కొట్టినాయే. ఆయన పేదవాళ్ళు శబరి ఇంగిలు తిన్నాడంటే పేదవాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి అన్నం తిన్నాడని. ఇవాళ మన వాళ్ళందరూ నాటకం నటిస్తుంటారు, ఊరకనే ఒక ముద్ద నోట్లో పెడుతున్నట్టు. అక్కడ చేసిన కాపీనే. రాముల వారు మనకి నౌక ఎక్కుతారు, పడవ ఎక్కుతారు. పడవ ఎక్కేటప్పుడు ఆయన కాళ్ళు కడిగి పడవలో కూర్చోబెట్టుకుంటాడు. ఆయన ఇసుక రేణు తగిలితే అహల్య ఆ రాయి అమ్మాయి అయిపోయింది, నా పడవ కూడా అయిపోయిందని. అట్లాగే రాజకీయ నాయకులు అందరూ అందరి ఇళ్ళకి వెళ్ళి కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఎంత బాగా రాములు వారు అంతటా ఆయన నా పడవ ఎక్కాడని అందరికీ చెప్పుకుంటాడు. అట్లాగే వీళ్ళు కూడా పలానా నాయకుడు మా ఇంటికి వచ్చాడు డబ్బా చెప్పుకుంటారు. నా బండి ఎక్కాడు, నా కారు ఎక్కాడు, మా ఇంటికి టిఫిన్కి వచ్చాడు అని చెప్పుకుంటారు. అయ్యే చేసిన మొత్తం యాజ్ it is. నాకు అనిపిస్తుంది అసలు ఆ రోజుల్లోనే మన రాముల వారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన రాజకీయ నాయకులు చాలా ఉండే. అయితే నేర్చేసుకుంటున్నారు, న్యాయం కోసం కాకుండా అన్యాయం కోసం నేర్చుకుంటున్నారు. వాళ్ళు కూడా న్యాయం కోసం నేర్చుకుంటే వీళ్ళు కూడా రాముడు అంత గొప్ప వాళ్ళు అవుతారు. ప్రజల కోసం ఆయన కష్టాలు పడ్డాడు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కోసం ప్రజలు కష్టాలు పెడతారు. ఆయన ఫాలో అవుతున్నారు, ఆయన ఎన్ని నేర్చుకుంటున్నారు, కానీ వాళ్ళ కోసం చేసుకుంటున్నారు. అంతే తేడా. నాకు రాముల వారు చూసినప్పుడు నాకు చాలా అద్భుతమైన అనిపించింది. ఇవాళ రాజకీయ నాయకులకు ఉండాల్సిన లక్షణాలన్నీ కూడా వాళ్ళ దగ్గర, ఆయన రాముల వారి దగ్గర నుంచి నేర్చుకునే అనిపిస్తుంది. అయితే ఆయన రియల్గా చేశాడు, వీళ్ళంతా నటిస్తున్నారు, అంతే తేడా. As it is same to same. అందుకనే మీరు ఎలక్షన్లో ఓటు మొత్తం కంపల్సరీగా వేయండి. మీ ఓటు కనుక వేయకపోతే మీరే అన్యాయంగా చెడ్డ వాళ్ళని ఎన్నుకున్న వాళ్ళు అవుతారు, దొంగ ఓటుని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. మీరేం లేదండి, ఓటు వేసే రోజు చక్కగా హాయిగా ఇవాళ సెలవు అనుకోవద్దు, చక్కగా సినిమాకి వెళ్దాము, హోటల్కి వెళ్దాము, హాయిగా నిద్రపోదాము అనుకోవద్దు. అసలు మీకు మీ జీవితంలో ఈ 5 ఏళ్లలో జరిగిన అన్యాయం గుర్తు తెచ్చుకుంటారుగా. ఈ 5 ఏళ్ళు ఏదో బాధలు పడి ఉంటారుగా, ఎవరికో లంచం ఇచ్చి ఉంటారుగా, ఎక్కడో ఇబ్బంది పడి ఉంటారుగా, ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఉంటారు. ఆ సమస్యలన్నీ పోవాలి అనుకోండి. ఆ రోజు ఒక పేపర్ మీద రాసి పెట్టుకోండి, నేను ఓటు ఎందుకు వేయాలి, నేను ఈ ఇబ్బంది పడ్డాను, నేను ఈ ఇబ్బంది పడ్డాను, ఈ ఇబ్బంది నుంచి బయటపడాలి ఈసారి. ఎవరు నీకు సరైన నాయకుడు అనిపించలేదు, నోటాకైనా నొక్కండి. మీరు ఎప్పుడైతే నొక్కరో మీరు అడిగే హక్కు కూడా లేదు అసలు, మీ మనస్సాక్షికి కూడా ఉండదు హక్కు. ఎవరన్నా 5 10,000 5,000 లంచం అడిగారు, మాట్లాడే హక్కు ఉండదు, మీరు ఓటే లేదు కదా.
మీ మనస్సాక్షిగా ఉండదు. ముందు మీరు ఓటేస్తే ఈసారి కసిగా వీడు 5,000 లంచం అడిగాడా, వీడికి ఎందుకు ఇవ్వాలి, ఈసారి వీడికి ఓటేయకూడదు అని అనిపించింది మీకు. మీకు అన్యాయం జరిగిందా, ఈసారి వీళ్ళకి ఓటేయకూడదు అనేది అనిపించింది. అన్యాయాలు గుర్తు చేసి అన్నిటికీ ఓటుకి లింక్ పెట్టుకోండి. మీకు జరిగిన అన్యాయాలు మొత్తం ఓటుకి లింక్ పెట్టుకోండి, అప్పుడు కంపల్సరీగా ఓటేస్తారు. ఎన్ని పనులున్నా సరే ఆ రోజు ఓటు వేయాలనేది ఒకటి పెట్టుకోండి, నియమం పెట్టుకోండి. ఆ రోజు సెలవు కాదండి, ఇది ఒకటి గ్రహిస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఓటు వేయాలనే ఉద్దేశంతో రాముల వారి రాజ్యం రావాలి అంటే మీరు ఓటేస్తేనే వచ్చింది. ఓటు వేయకుండా రామరాజ్యం కావాలంటే రాదు. ప్రజల కోసం పరితపించిన వ్యక్తి రాముల వారు. అలాంటి రాముల వారిని ఎన్నుకోవాలంటే మీరు ఓటు వేయాలి. ఎవరో ఒకరికి ఓటేయండి, మీకు నచ్చిన వాళ్ళకి. ఎవరికి లేదో నోటాకైనా వేయండి. నోటాలో నుంచి రాముడు సృష్టి బయటకు వస్తాడేమో చూద్దాం. అలాగే డబ్బు తీసుకొని ఓటే కాకండి. ఒకవేళ డబ్బు తీసుకుంటే ఎవరైతే దగ్గర అయితే తీసుకుంటే వాళ్ళకి అసలు ఓటే కాకండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పిన పాయింట్లు అర్థం చేసుకుంటానని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ లాటెక్స్ 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.